పెదతాడేపల్లి గ్రామంలో నూతన సీసీ రోడ్ నిర్మించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెదతాడేపల్లి గ్రామంలో అభివృద్ధి పనులు శరవేగంగా సాగుతున్నాయి. పెదతాడేపల్లి గ్రామస్తులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ని కలిసి శివాలయం నుండి రామాలయం వరకు రోడ్డు బాగోలేదని, నడవడానికి వాహనాల మీద వెళ్లడానికైనా వర్షానికి చాలా ఇబ్బందులు పడుతున్నామని మాకు రోడ్డు వేయవలసిందిగా కోరారు. ఆయన దానికి స్పందించి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గ్రామస్తుల కష్టాలను తెలుసుకుని వెంటనే రోడ్డు వేయించడం జరిగింది. రోడ్డు వేసినందుకు గ్రామస్తులు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కి కృతజ్ఞతలు తెలిపారు.
మాది వెంకటరమణగూడెం అండి. మేము శివాలయం గుడికి వస్తూ ఉంటామండి. ఈ రోడ్డు వర్షం వచ్చినప్పుడల్లా ఈ రోడ్డు నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది. మాకు నడవడానికి ఇబ్బందిగా ఉంటుందని ఊరు వాళ్ళందరూ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర ఈ రోడ్డు బాగోలేదండి, కొంచెం ఈ రోడ్డుకి ఏమన్నా కొంచెం చూసి పెట్టండి అనేసి అన్నారండి. అంటే ఈ రోడ్డు వెంటనే పోయడానికి పెద్దలు అంగీకరించారండి. ఈ రోడ్డు వెంటనే శాంక్షన్ చేసినందుకు, ఈ రోడ్డు గురించి పట్టించుకుని ఈ రోడ్డు పోయించినందుకు, ఈ గ్రామస్తులను పట్టించుకున్నందుకు ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదములండి.
ఇప్పుడు మాకు రోడ్డు వెడల్పుగా బాగా పోసారు, బాగుంది. కూటమి ప్రభుత్వం రాగానే మాకు మా సమస్యలను అర్థం చేసుకుని మేము అడిగిన వెంటనే స్పందించి మాకు ఈ రోడ్డు పోసినందుకు మేము ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే కూటమి అధినేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎన్నో సంవత్సరాలుగా మా వీధిలో రోడ్డు లేక చాలా ఇబ్బంది పడ్డామండి. పాత రోడ్డు డౌన్ అయిపోయి చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయేది. సమస్య మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళామండి. ఆయన లేట్ చేయకుండా వెంటనే స్పందించి మాకు మంచి రోడ్డు వేయించారండి. రోడ్డు వేయించడం అంటే ఏదో తాత్కాలికంగా చిన్నగా వేయించేసి కాదండి, బాగా మందంగా వెడల్పుగా రోడ్డు వేయించారండి. అందరం కూడా సంతోషిస్తున్నామండి. నిజంగా కూటమి నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.